ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారి పుష్ప టూ సినిమాకి సంబంధించి ఫుల్ మూవీ రివ్యూ. అదేనండి చెప్పాం కదా, నైన్ థర్టీ షో ప్రీమియర్కి అయితే మనం వెళ్ళాం. సో షో అయితే కంప్లీట్ అయిపోయింది. సో రివ్యూ చెప్పే ముందు ఖచ్చితంగా లైక్ చేయండి, మంచి రీచ్ ఉంటుంది. ఓపెన్ చేస్తే పుష్ప టూ ఇంట్రో అద్దిరిపోయింది భయ్యా. ఎక్కడో ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే పుష్ప ఒక్కసారిగా మనకు జపాన్లో కనిపించేసరికి వాడిని అమ్మ ఏంది బాయ్ ఇలా వచ్చాడు అన్న ఎక్స్పెక్టేషన్ చేయలేదు. అస్సలు అదిరిపోయింది ఇంట్రో అంటే. సో ఇక్కడ పడ్డ ఎలివేషన్స్ అల్లు అర్జున్ గారికి నాకు తెలిసి ఇండస్ట్రీ హిట్ భయ్యా. సో ఈ టైటిల్ కింద ఉంటుంది కదా రూల్, సో తన మందిని ఎలా కాపాడుకుంటాడో అక్కడ చూపించాడు పుష్ప the rule. So ఇక సాంగ్స్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ హాఫ్లో రెండు సాంగ్స్ ఉంటాయి. సో రెండు సాంగ్స్ మనకైతే ఫీలింగ్ సాంగ్ ఉంది భయ్యా. అస్సలు ఊర మాసు నాటు సాంగ్ అంటే ఫస్ట్ హాఫ్ మొత్తానికల్లా సీన్స్ కల్లా నాకైతే ఈ సాంగే హెవీగా నచ్చేసింది. సో అలా చిన్నగా సాగదీశారు భయ్యా సినిమాని ఫస్ట్ హాఫ్ వల్ల. నాకైతే చాలా స్లోగా అనిపించింది, లెంతీగా అనిపించింది. అలా కొనుక్కు తీసేలోపు ఇంటర్వెల్ ఫైట్ వచ్చింది భయ్య. అస్సలు ఇది కదా అరాచకం అంటే. అల్లు అర్జున్ గారు ఇంటర్వెల్ సీన్ చూడు వేరే లెవెల్ అంతే. ఇక సెకండ్ హాఫ్ వచ్చేసరికి శ్రీవల్లి కోసం పుష్పరాజ్ చేశాడు భయ్య. అస్సలు ఒక్క భర్త భార్య కోసం ఇలా కూడా చేస్తారా అనేటట్టుగా అనిపించింది. శ్రీవల్లి ఒక్క ఫోటో అడుగుతుంది సీఎంని, సీఎం వద్దంటాడు. సో ఆ సీఎం సీటు మీద ఉన్న సీఎంని మార్చేసి తన మనిషిని పెట్టి ఫోటో దింపించే రేంజ్కి తీసుకొచ్చాడంటే అర్థం చేసుకోండి శ్రీవల్లి అంటే ఎంత ఇష్టమో. ఇక్కడ భయ్య అస్సలు టచ్ చేశాడు నాకైతే. ఇక్కడ పడుతుంది భయ్య కిసుక్కోమని ఒక ఫోటో సాంగ్. సో ఈ సాంగ్ అయితే పెద్దగా అనిపించట్లేదు నాకు. ఫస్ట్ హాఫ్ నచ్చిన ఫీలింగ్ సాంగే బాగా అనిపించింది. సో పర్లే. ఇక వాళ్ళ కూతురు కోసం చిన్నాన్న అంటుంది కదా ఫస్ట్ హాఫ్లో, సో ఆమె కోసం పుష్పరాజ్ అయితే దాదాపుగా భారీ భారీ ఫైట్ చేశారు. సో సినిమా ఇక్కడ కొంచెం స్టోరీ కంటెంట్ అనిపించింది, కానీ పుష్పరాజ్ వాళ్ళ ఫాదర్ ఎవరో చూపించలేకపోయారు. సో ఓవరాల్గా ఈ సినిమాకి సంబంధించి ప్లస్ పాయింట్లు ఏమైనా ఉన్నాయంటే అల్లు అర్జున్ గారి ఆయన యాక్టింగ్ అసలు వేరే లెవెల్. సో పుష్పరాజ్ గారి జాతర సీన్ ఉంది కదా, అది కదా అరాచకం అంటే. సో మొత్తానికైతే మనం ప్లస్ పాయింట్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే అల్లు అర్జున్ గారి ఆయన యాక్టింగ్ మాత్రం పుష్పరాజ్గా దుమ్ము లేపారంతే. ఇంకా పుష్ప జాతర సీన్ ఉంటుంది కదా, అది వేరే లెవెల్. ఇక సుకుమార్ గారి డైరెక్షన్ మాత్రం అస్సలు మ్యాస్మరైజ్గా ఉంటుంది. ఇంకా ఫీలింగ్ సాంగ్ అంటావా, సినిమా కల్లా హైలైట్ అంటే అదొకటే. ఇంకా ఇంటర్వెల్ బ్యాక్గ్రాఫ్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు భయ్యా, కొత్త ర్యాంప్ అంతే. వెయిట్ ఏంట్రా సినిమా గురించి ఇంత పాజిటివ్గా చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు మొదలెడదామా అస్సలైన పాయింట్స్ మైనస్ పాయింట్స్. చెప్పాను కదా ఫస్ట్ హాఫ్ సాగదీత అస్సలైన మైనస్. ఇంకా శ్రీవల్లి యాక్టింగ్ మాత్రం అస్సలు బోరింగ్. ఇంకా శ్రీలీల చేసిన సాంగ్ కిస్సిక్కి సాంగ్ పెద్దగా ఎక్కించలేదు. ఇంకా మ్యూజిక్ విషయానికి వస్తే దేవిశ్రీ గారు మాత్రం అస్సలు ఎక్కడ కూడా తగ్గించేశారు, తగ్గేది ఎలా అనుకున్నా తగ్గించేశారు, అసలు ఏం లేదు. దేవిశ్రీ గారి మ్యూజిక్ అయితే అస్సలు బాగాలేదు భయ్యా నాకైతే. సో మీకేమనిపిస్తుందో అదేవిధంగా ఈ మూవీకి మనం టోటల్గా ఇచ్చే review and rating three point zero. So మీరేమనుకుంటున్నారో చూడొచ్చు భయ్యా, వన్ టైం వాచ్ మూవీ. మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మొత్తానికి అయితే ఇది నా ఫుల్ మూవీ రివ్యూ ప్రీమియర్ షోకి. సో తప్పుగా ఉంటే సరిదిద్దండి, లేకపోతే మంచిగా ఉంటే కామెంట్ చేయండి.